అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మా ఊర్లో ఉన్న రామాలయం గురించి అయితే నేను జరుగుతున్న రాజకీయ కుట్రల గురించి ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వింటారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా గ్రామంలో టెంపుల్ వెనకాల ఉన్న మొదటి రీజన్ ఇదే, జీపీడిపి గ్రామ పంచాయత్ డెవలప్మెంట్ ప్లాన్. ఇది వచ్చేసి అంటే ఏంటి అంటే ఇక్కడ మన ఊరు సర్కిల్స్లో చుట్టుపక్కల ఎక్కడైతే ప్రైవేట్ యొక్క కంపెనీ ఆర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైనా సరే డెవలప్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు గ్రామ పంచాయతీకి అక్కడ ఉన్న ప్రైవేట్ లిమిటెడ్కి లింక్ ఉంటుంది అనమాట. ప్రైవేట్ లిమిటెడ్ ఖచ్చితంగా ఊరికి డెవలప్మెంట్ అంటే గ్రామ పంచాయతీకి ఖచ్చితంగా డెవలప్మెంట్ కోసం ఏదో కొన్ని నిధులు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే సిఆర్ఎఫ్, సిఆర్ఎఫ్ అంటే సెంట్రల్ రోడ్ ఫండ్స్. అలాగే గ్రామం చుట్టూ అయితే మాకు ప్రైవేట్ లిమిటెడ్గా వెంచర్ అనేది ఒకటి ఉంది. వెంచర్ అక్కడ బ్యాక్ సైడ్లో ఉంది. ఆ వెంచర్ లోపల మాకంటూ ఒక టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్కి రోడ్ అనేది మా గ్రామం నుంచి ఉంది. వాడు చుట్టం వాళ్ళ వెంచర్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఆ రో అక్కడ మనకు గుడికి వెళ్ళడానికి ఖచ్చితంగా రోడ్ అనేది కావాలి. ఆ రోడ్ కోసం మా ఊర్లో ఉన్న గ్రామ పంచాయతీ వాళ్ళైతే వెళ్ళి అడగ అడగడం జరిగింది. వాళ్ళు అడగడం అక్కడైతే అడగడం జరిగింది. అడిగినప్పుడు వాడైతే మీ యొక్క ఊర్లో డెవలప్ చేయడానికి నేను నిధులు సహకరిస్తానని చెప్పాడనమాట. ఆ చెప్పిన తర్వాత సరే అని చెప్పి గ్రామ ప్రజలందరూ నిర్ణయానికి వచ్చారు. వచ్చినప్పుడు ఏం చెప్పారంటే అతనికి మూడు టెంపుల్స్ కట్టియండి అని చెప్పారన్నమాట. అతను కూడా వెంచర్లో ఉన్న అతను కూడా మూడు టెంపుల్స్ కట్టిస్తానని చెప్పాడు. చెప్పినప్పుడు ఓకే అయ్యింది. ఇప్పుడు ప్రస్తుతానికి టెంపుల్ వర్క్ అయితే ఇప్పటికి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఈ టెంపుల్ వర్క్ అనేది జరగడం లేదు మొత్తం. ఇప్పుడైతే ప్రజెంట్ ప్రజెంట్గా అయితే మొత్తం ఆగిపోయింది. ఇట్లా ఇప్పుడు దగ్గర దగ్గర నేను పోరాటం స్టార్ట్ చేసి ఇక్కడికి దగ్గర దగ్గర టూ మంత్స్ అయిపోతుంది. ఒక్కరు కూడా అసలు గుడి వర్క్ అనేది స్టార్ట్ అవ్వట్లేదు. ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు. గ్రామ పంచాయత్ గ్రామ పంచాయతీ అస్సలు ముందుకు రావట్లేదు. ఎందుకు ముందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమైనా కుమ్మక్కయ్యారా లేకపోతే ఏంది? ఇప్పుడు నార్మల్గా పైసలు వాళ్ళు తీసుకురావాల్సింది వాళ్ళే. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎవరైతే ఉన్నారో సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, అప్పటి article number two four three లో ఆల్రెడీ ఇది ఆల్రెడీ రూపొందించబడింది. ఖచ్చితంగా ఎప్పుడైతే ఊరు సర్కిల్లో ప్రైవేట్ సంస్థ డెవలప్ అయ్యిందో అక్కడికి ఖచ్చితంగా ఊరికి గ్రామ పంచాయతీకి అక్కడ ప్రైవేట్ సంస్థకి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా మన ఊరి యొక్క డెవలప్మెంట్ కోసం ఎన్నో కొన్న నిధులు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ అంగీకరించారు, ఖచ్చితంగా పైసలు ఇస్తామని చెప్పారు. గ్రామ పంచాయతీ కూడా ఒప్పుకుంది. కానీ గ్రామ పంచాయతీ ప్రజెంట్ ఎందుకు ముందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ముందుకు రావాలి, కానీ రావట్లేదు. దీని వెనకాల ఇంకేం కుట్రలు ఉంది? ఎవరైనా పైసలు మొత్తం తిన్నారా లేకపోతే ఏమైంది? వాళ్ళు అడగడానికి అడగ అక్కడ వెళ్ళి అడగడానికి భయపడుతున్నారు. ఏమన్నా అంటే మమ్మల్ని ముంగడికి వెళ్ళమంటారు. అట్లాంటప్పుడు మీ గ్రామ పంచాయతీ ఎందుకు, మీరు సర్పంచ్ ఎందుకు చేసినాం, మిమ్మల్ని ఉప సర్పంచ్ ఎందుకు చేసినాం? స్టేట్గా అడుగుతున్నా, ఈ పాయింట్ స్టేట్గా అడుగుతున్నా. గుడికి నిధులు తీసుకురావాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీదే. ఆల్రెడీ నిర్ణయం అయిపోయింది. వెంచర్లో మీరు మాట్లాడారు, అయిపోయింది. ఇది గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ అడగాల్సిన రైట్ ఉంది. అడుగుతున్నా, ఖచ్చితంగా అడుగుతున్నా. సిఆర్ఎఫ్ ఫండ్స్ ఇది మీ మీకోసం సొంతంగా ఖర్చు పెట్టుకునే పైసా కాదు, ఇది గ్రామం యొక్క డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాల్సిన పైసా. మీకు ఎవరన్నా భయపడి చెప్పలేకపోతున్నారేమో కానీ నేను ధైర్యంతో, నా గుండె ధైర్యంతో చెప్తున్నా, మీరు చేసేది చాలా పెద్ద తప్పు. ఎల్లుమంటే ఇప్పుడు ఊర్లో పెద్దలు వాళ్ళు వెళ్ళి అక్కడ ఏం అడుగుతారు నాకు అర్థం కాదు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్న మీరందరూ వెళ్ళి ఒప్పందం చేసుకున్నప్పుడు మీరు గట్టిగా అడిగి తీసుకురావాల్సిన బాధ్యత మీది. ఇప్పటికి టెంపుల్స్ అనేది పెండింగ్లో పెట్టింది మీదే, గ్రామ పంచాయతీదే. ఇప్పుడు మాకెళ్ళి ఫండ్స్ తీసుకురామంటే మేము ఎట్లా తీసుకొస్తాం? మీరు ఎందుకున్నారు మరి? గ్రామ పంచాయతీ పెద్దలందరూ ఎందుకున్నారు? సర్పంచ్ ఎందుకున్నాడు? ఉప సర్పంచ్ ఎందుకున్నారు? వార్డు మెంబర్లు ఎందుకున్నారు? మీరందరు కలిసి పైసలు ఇప్పుడు పైసలు తీసుకొచ్చి ఊరు డెవలప్ డెవలప్మెంట్ చేసే బాధ్యత మీది. మీరే పైసలు తీసుకురావాలి, మీరే ఊరిని బాగు చేయాలి. మాకు అడిగే రైట్ ఉంది, మేము అడుగుతాము, ఖచ్చితంగా అడుగుతాము, ప్రతి ఒక్క విషయం అడుగుతాము.